హాయ్ అండి. ఈ మొక్క మరుగుమందులో కలిసే మొక్క అండి. ఈ మొక్క అనేది వచ్చేసి ఎట్ట తయారు చేయాలో, ఇది లిక్విడ్కి పనికి వస్తుంది, పౌడర్కి పనికి వస్తుంది అండి. ఇది ఎవరికి పెట్టాలి, ఎట్ట పెట్టాలంటే విడిపోయిన లవర్స్లు కానీ, విడిపోయిన భార్య భర్తలు కానీ, ఇంటి సమస్య ఏదైనా ఉన్నప్పుడు ఇది వాడుకోవాలండి. ఇంకోటి ఏంటంటే లిక్విడ్ ఉంటుంది నాన్న, పౌడర్ ఉంటుంది. పౌడర్ అయితే చికెన్ కానీ మటన్ కానీ వాటిలో కలపాలి. ఇది లిక్విడ్ వచ్చేసి తలకు కానీ, ఒంటికి కానీ, బట్టలకు కానీ, చేతికి కానీ, చెప్పులకు కానీ పూసేది ఉంటుంది నాన్న. ఇంకోటి ఏంటంటే ఇది హండ్రెడ్ పర్సెంట్ గ్యారెంటీ ఉంటుంది. ఇరవై నాలుగు గంటల్లో మీ వశం అయిద్దండి. ఇంకోటి ఫోటోల ద్వారా వశీకరణం చేయబడును. అది కూడా మినిమం ఇరవై నాలుగు గంటల్లోనే మీ మార్పు వస్తుంది. ఇది ఈ మందు ఎలా తీసుకోవాలి, దేని ద్వారా పెట్టాలంటే గురువుగారికి ఫోన్ చేసి కనుక్కోవచ్చు. ఈ స్కానర్ మీద.